గుంతలు లేని రోడ్లు నిర్మించి ప్రమాదాలు లేని రాష్ట్రాన్ని చూడటమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. హిమాయత్ నగర్, చిలుకూరు గ్రామాల్లో ఆయన పర్యటించారు. తెలంగాణలో మొదటిసారి కొత్త టెక్నాలజీతో రోడ్లపై గుంతలు పూడ్చే యంత్రాలతో పనులు మంత్రి ప్రారంభించారు. ప్రతి గ్రామం తండాకి 2 సంవత్సరాలలో నాణ్యమైన రోడ్డు నిర్మిస్తామన్నారు. కొత్త టెక్నాలజీతో గుంతలు పూడ్చి నాణ్యమైన రోడ్డు వేయడం సంతోషంగా ఉందని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో రోడ్లు గుంతలతో అస్తవ్యస్తంగా అధ్వానంగా మారిందని విమర్శించారు.
క్వార్టర్కు బీటీ రోడ్డుగా ప్రతి రోడ్డు బీటీ రోడ్డు ఉండాలి, ప్రతి తండాకు బీటీ రోడ్ ఉండాలి. ఆర్ఎన్బి రోడ్స్ కూడా మండల హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కు, స్టేట్ క్యాపిటల్కు 4 లేన్గా ఉండాలనే మా నిర్ణయం.
అరే అన్నా జర కదలకన్నా జరా.
ఆ నిర్ణయం మేరకు బడ్జెట్ కూడా వివిధ రకాల్లో బడ్జెట్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ముందుగా తాత్కాలికంగా మీరు ఇప్పుడు చూసిన మిషనరీతోని ఈ వచ్చే 1-2 మంత్స్లోనే గుంతల్లో రోడ్డు చేయాలనే నా లక్ష్యం, ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మా డిపార్ట్మెంట్ ఆఫీసర్లకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను నేను. కొత్తగా 156 మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్ఎన్బి కూడా వచ్చిండ్రు. వాళ్ళని కూడా మండలాలకు అలాట్ చేశాం. ఈరోజు చిలుకూరు బాలాజీ సాక్షిగా ఇక్కడ రోడ్లు శాంక్షన్ చేసుకున్నాం. రేపటి నుంచి రెగ్యులర్గా వర్క్ నడుస్తుంది. గ్రామాల నుంచి మండల హెడ్ క్వార్టర్కు బీటీ రోడ్డుగా ప్రతి రోడ్డు బీటీ రోడ్ ఉండాలి, ప్రతి తండాకు బీటీ రోడ్ ఉండాలి.